సూర్యా న్యూస్ కు స్వాగతం. 24 గంటలు కాదు, ఒక సెకనులో మీ ముందుకు. చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు. సూర్యాపేట జిల్లా కోదాడలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 68వ వర్ధంతి సందర్భంగా ఘన నివాళి అర్పించిన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఓబీసీల వ్యవస్థాపక అధ్యక్షులు పంది తిరుపతయ్య మరియు బత్తుల బాలకృష్ణ, కలకొండ వెంకటేశ్వర్లు, మాతంగి కళ్యాణ్, మంద శ్రీనివాసరావు, బత్తుల చిన్న ఎస్కే ఖాదర్ బాబు, ఎస్కే మునీర్, ఎస్కే పాషా, పంది లక్ష్మయ్య, సోమపంగు కిషోర్, నంబూరి నాగేశ్వరరావు ఈ సందర్భంగా కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించి ఘనంగా నివాళులర్పించినారు.
ధన్యవాదాలు తెలియజేస్తూ, బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆశయ సాధనలో అందరం ముందు పాలిభాగస్తులుగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ యొక్క బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి కార్యక్రమాన్ని మనం ఈరోజు ఈ విధంగా వారికి కొవ్వొత్తులతో ఘన నివాళులు అర్పించడానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరు హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమము ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాము. అందరూ ధన్యవాదాలు తెలియజేస్తూ, బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆశయ సాధనలో అందరం ముందు పాలిభాగస్తులుగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ యొక్క బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి కార్యక్రమాన్ని మనం ఈరోజు ఈ విధంగా వారికి కొవ్వొత్తులతో ఘన నివాళులు అర్పించడానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరు హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమము.